వచ్చింది అనుకోండి, అప్పుడు ఎవరేం చేయడానికి వస్తుంది చెప్పండి? కుక్కలు తింటాయి. కుక్కలు తింటాయి. మేకల కంటే కుక్కలే ఇష్టపడి తింటది అది. దాడి చేయదు అది. ఎక్కువ మటుకు కుక్కలు, మేకలు, పశువుల మీదకే దాడి చేస్తుంది అది. బ్యాట్ వేసి ఇట్లా చూస్తున్న కళ్ళకి వేస్తుంది కదా, వచ్చి అటాక్ చేస్తుంది అది. బ్యాట్ ఎప్పుడూ దాని మీద కొట్టవద్దు.
సార్, ఇప్పటి నుంచి ఇది ఒక 4-5 సార్లు రావడం అయింది సార్. ఒక 2 నెలల ముందు ఒకసారి వచ్చింది, 3 నెలల ముందు ఒకసారి వచ్చింది. ఇప్పుడు అంటే ఒక 4 దినాలు అవుతుంది సార్. 4 దినాలకి వెళ్ళి వరుసగా అవుతుంది. ఈడ ఒక నిన్ననే ఒక జీవంని, ఒక మేకని ఎత్తుకుపోయింది సార్. ఎత్తుకుపోయి మా కండ్ల ముందర ఎత్తుకుపోయి గుట్టకెక్కి తినేసింది సార్. ఆ గుట్ట లోపలనే ఇప్పుడు చూస్తుంటే, ఇప్పుడే లైవ్ గా చూస్తుంటే మాకు 4 పులులు కనిపిస్తున్నాయి. ఆ 4 పులులు ఉండడం వలన మాకు చాలా ఇబ్బందిగా అవుతుంది, మాకు చాలా భయం అవుతుంది సార్. అట్లాంటని చెప్పి ఈ దీనిపైన తొందరగానే తక్షణమే చర్యలు తీసుకొని ఈ ఉన్న ఈ పులులని పట్టుకుపోగలరంటని ఫారెస్ట్ వాళ్ళకు కోరుకుంటున్నాను.
మా విలేజ్ వచ్చేసి Narayanapet డిస్టిక్, maddur మండలం, పెదిరిపాడు విలేజ్. అంటే మేము ఊరు తాండా పేరు పొదలగుట్ట తాండా అంటారు. కాబట్టి మేము ఈ విషయం ఏమైందంటే మా తాండకు 3-4 మంత్స్ నుంచి పులులు వస్తున్నాయి. కాబట్టి మేము దానివల్ల చిన్న పిల్లలు కూడా బెదురుకుంటున్నారు రోజు. నైట్ టైం కూడా రోడ్ల పోటీ మేము రన్నింగ్ చేసుకుంటూ ఉంటాం మార్నింగ్ టైము. దానివల్ల కూడా మేము రన్నింగ్ పోవడం కూడా బంద్ చేసినాము. ఎందుకంటే పులులు ఒక రోడ్డు మీద తిరుగుతున్నాయి, ఇక్కడ కుక్కలు తిరిగితే కుక్క ఎత్తుకుపోతున్నాయి. దానికోసం మేకలు, కుక్కలు ఏమన్నా మనుషులు చూపిస్తే మనుషుల మీద వస్తున్నాయి.
Range officer, Narayanpet district, Narayanpet range. ఇక్కడ పెద్రేపాడులో ఇక్కడ చిరుతపులి సంచరిస్తుందని మాకు ఈవినింగ్ ఫోన్ వచ్చింది. అందుకొరకని ఇక్కడ ఈ తాండా వాసుల దగ్గరికి వచ్చాము మేము. ఇక్కడ కూడా ఎంక్వైరీ చేశాము. ఇక్కడ గుట్ట మీద ఒక తల్లి, మూడు పిల్లలు, రెండు పిల్లలు అని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది మూడు పిల్లలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఆ రకంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండే ఈ తాండావాసులు కూడా అడిగి తెలుసుకున్నాము. ఇక్కడ వాళ్ళకు కూడా అలర్ట్ చేశాము. నైట్ పూట కానీ మార్నింగ్ అవర్స్లో, ఫస్ట్ మార్నింగ్ అవర్స్లో ఎక్కడ ఎక్కువ తిరగొద్దు, అందరు కలిసి గుంపుగా ఉండాలి, మనుషుల మీదకి దాడి చేయొద్దు చిరుతపులి, మేకలు కుక్కలు అటువంటి దాంట్లోనే తింటుంది. మీరు కూడా ఎవరు కూడా లైట్ టార్చింగ్ చేసి అడవుల పోటీ కూడా నైట్ పూట ఉండకూడదు. ఏమైనా మీ పశువులు కానీ మేకలు కానీ ఎక్కడైనా మీ అడవుల్లో కానీ అక్కడ ఉంటే, మీ చేనుల కాడ ఉంటే ఇంటి పక్కల చుట్టుపక్కల ఇంట్లో తెచ్చి కట్టుకోండి జాగ్రత్తగా అని వీళ్ళకు హెచ్చరించాము. రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో వచ్చి బోను ట్రాకింగ్ కెమెరాలు పెట్టి బంధించే ఏర్పాటు చేస్తాం. నెలలు ఒక వచ్చిందంటే ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చింది. ఇప్పుడు ఒక 3 or 4 days, 1 week ఉంటుంది. 1 వీక్ తర్వాత మళ్ళీ ఇది మళ్ళీ వేరే దగ్గరికి షిఫ్ట్ అవుతుంది. ఇక్కడ ఒక దినంలో కనీసం ఇది 200-300 కిలోమీటర్ కూడా నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది 3-4 రోజులకి వెళ్ళి అంటే ఇక్కడ దానికి షెల్టర్ బాగుంది, ఉండడానికే ప్రదేశం కానీ నీళ్లు దొరుకుతున్నాయి, ఆహారం దొరుకుతుంది ఇక్కడ దానికి. అందుకొరకని అది ఇక్కడనే 3-4 రోజుల నుండి ఇక్కడనే ఉంది.